ఉద్యోగాల కోసం తిరిగి తిరిగి అలసిపోయారా? సొంతంగా వ్యాపారం చేయాలనుకుంటున్నారా? సొంతంగా బిజినెస్ చేయాలని ఉంది, కానీ ఏ విధంగా స్టార్ట్ చేయాలి, ఎక్కడ ప్రారంభించాలో తెలియక సతమతమవుతున్నారా? అయితే రండి, మా వికసిత్ భారత్ ఆంటర్ప్రెన్యూర్స్ నెట్వర్క్లో చేరండి. గత ఇరవై సంవత్సరాలుగా వేలాది మందిని వ్యాపారవేత్తలుగా, సొంత వ్యాపారస్తులుగా, ఆంటర్ప్రెన్యూర్స్గా, స్టార్టప్ ప్రమోటర్లుగా తీర్చిదిద్దిన ఈ మా సంస్థ ఇప్పుడు మన హైదరాబాద్లో మన తెలుగు వాళ్ళ కోసం ప్రారంభించుకున్నాం. కేంద్ర ఎంఎస్ఎంఈ మంత్రిత్వ శాఖ సహకారంతో ప్రారంభమైన ఇన్స్టిట్యూట్ ఫర్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఇప్పుడు మన తెలుగు వారి కోసం వికసిత్ భారత్ ఆంటర్ప్రెన్యూర్స్ నెట్వర్క్ పేరుతో జూబ్లీ హిల్స్లో ప్రారంభించుకున్నాం. ఐడియా జనరేషన్ నుంచి ఒక సక్సెస్ఫుల్ ఎంటర్ప్రైజ్ రన్ చేసేంత వరకు అనేక స్థాయిల్లో ఒక క్రమ పద్ధతిలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో మా సంస్థ సహకారం అందిస్తుంది. దీంతో పాటు expert guidance, mentoring, bankable project report preparation ఇలా అనేక విషయాలలో ఆల్రెడీ సక్సెస్ఫుల్ ఆంటర్ప్రెన్యూర్స్తో రెగ్యులర్గా మీటింగ్స్ ఏర్పాటు చేయడం, సలహాలు తీసుకోవడం వంటివి అందిస్తుంది మా సంస్థ. ఒక రకంగా చెప్పాలంటే ఫస్ట్ జనరేషన్ ఆంటర్ప్రెన్యూర్కు దిక్సూచి వంటిది మా సంస్థ. మీరు ఐడియాతో రావచ్చు, ఐడియా కోసం రావచ్చు. You start, we kick start.